Hi friends, junior NTR, Ram Charan హీరోలుగా నటించిన సినిమా RRR. ఈ సినిమాకి ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో ఎన్టీఆర్ ఇంట్రో సీన్, పులి ఎన్టీఆర్ చేజింగ్ సీక్వెన్స్ గురించి అన్నోన్ ఫ్యాక్ట్స్ నెట్లో హల్చల్ చేస్తున్నారు. ఎన్టీఆర్ పులి నుంచి తప్పించుకొని దాన్ని బంధించే సీక్వెన్స్ ఉంటది కదా, ఆయన పరిగెత్తే తీరు ఇప్పటికీ అందరిలో గుర్తుండిపోతుంది. ఆ సీన్ ఎలా తీశారో RR cinema cameraman are Senthil Kumar రీసెంట్గా తెలిపారు. ఎన్టీఆర్ ఇంట్రడక్షన్ సీన్లో ఫస్ట్ నక్క, తర్వాత తోడేలు, ఆ తర్వాత పులి వెంటాడే సీను ఉంటుందంట. ఎక్కడి నుంచి ఎక్కడికి పరిగెత్తాలో మేము ఎన్టీఆర్కి ముందుగానే సూచించాము. ఆయన పరిగెడుతున్న దిశలో కెమెరా కూడా ఫాలో అవుతుందని ఎన్టీఆర్కి సూచించారంట. యాక్షన్ చెప్పగానే ఎన్టీఆర్ వాయువేగంతో పరిగెత్తారంట. ఆయన వేగాన్ని ముందుగా కెమెరాలో బంధించడానికి మాకు వీలవ్వలేదని సెంథిల్ చెప్పారు. తారక్ అంత వేగంగా పరిగెడతారని అసలు ఊహించలేదని సెంథిల్ కుమార్ చెప్పారు. అదే విషయాన్ని ఎన్టీఆర్ని అడగ్గా నేను జాతీయ స్థాయి బ్యాడ్మింటన్ని అని చెప్పారంట. ఆ తర్వాత ఆయన వేగానికి సరిపడేలా కెమెరా మూమెంట్ని మార్చుకున్నామని సెంథిల్ తెలిపారు. అంత వేగంగా పరిగెత్తడానికి కారణం కూడా ఎన్టీఆర్ చాలా సందర్భాల్లో తెలిపారు. ఆ సందర్భంలో పరిగెత్తే జంతువులన్నీ విఎఫ్ఎక్స్లో క్రియేట్ చేయబడినవే, కానీ ఒక జంతువు మాత్రం నా వెనక పడుతూనే ఉండేది. ఆ జంతువు ఎవరో కాదు, రాజమౌళి అని ఒక సందర్భంలో నవ్వుతూ చెప్పారు. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.